స్టేజ్ మీద ఉన్న నాతోటి భారతీయ జనతా పార్టీ బృందం అందరికీ కూడా నమస్కరిస్తూ, మొట్టమొదటిగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో, భవిష్యత్తులో భారతదేశం అన్ని సమస్యలు తొలగిపోయి ప్రపంచంలోనే నంబర్ 1 దేశంగా ఎదగటానికి ఏవైతే సంస్కరణలు ప్రవేశపెడతా ఉందో దానికి నిదర్శనమే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు. ఈ తీర్పు సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరియు సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ధీరజ్ సాహు, కాంగ్రెస్ అంటేనే అవినీతి. ఏదో సామెత చెప్పినట్లు చెప్పేటి అన్ని ధర్మసూత్రాలు, చేసేటి అన్ని ఇటువంటి కథలు. మొన్న తెలంగాణ ఎన్నికలు, కర్ణాటక నుంచి వందల కోట్ల డబ్బు తెలంగాణకు రావడం జరిగింది. చిన్న విషయానికే రాహుల్ గాంధీ ట్విట్టర్లో స్పందిస్తాడు. మరి 5 రోజుల నుండి 40 మిషన్లు కౌంటింగ్ చేస్తే కొన్ని మిషన్లు పాడైపోతూ ఉన్నాయి. ఎంతసేపు పని చేస్తే గంటలు గంటలు చేయలేం కదా, 12 గంటలు ఎటుకెళ్ళి చేస్తే మారుస్తూ ఉన్నారు. అంటే ఒక ఎంపీ దగ్గరనే ఇంత అవినీతి సొమ్ము ఉంటే ఇవాళ దేశంలో కాంగ్రెస్ ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు కానీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఎంత సొమ్ము ఉండిండొచ్చు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తా ఉంటాడు, అవినీతి, కుటుంబ పరిపాలన ఇవి రెండు కూడా దేశానికి ప్రమాదకరం. దీన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ విషయం పైన స్టేట్మెంటు జవాబు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏదో ఒక కర్ణాటక గెలిచి చిన్న బార్డర్ల అంటే తుమ్మితే ఊడిపోయే, అంటే ముక్కు ఊడిపోతే చూడు, అటువంటి బార్డర్ తోటి తెలంగాణలో గెలిచి సంకలు గుద్దుకుంటున్నారు. కానీ పార్లమెంట్ ఎలక్షన్లో డబ్బుతోటి గెలవాలని ఇదంతా కూడా ఈ కుట్ర. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇమేజ్ ముంగట ఇవన్నీ ఏం పనికిరావు. ఇప్పుడు 303 సీట్లు, తీసరీ బార్ 400 సీట్, అది మాత్రం పక్కా.
ఇటువంటి అనేక మంది కాంగ్రెస్ ఎంపీల పైన ఎంక్వైరీ చేయాలని, దాడులు చేయాలని మేము సూచిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు దేశంలో అనేక మంది పేదలు, ఇంకొక వైపు ఈ కాంగ్రెస్ అవినీతి. 10 సంవత్సరాలలో ఒకటంటే ఒక అవినీతి లేకుండా, స్కామ్ లేకుండా నరేంద్ర మోడీ గారి పరిపాలన సాగిస్తూ ఉంటే ఇటువంటి అవినీతిని పూర్తిగా రూపుమాపాలని మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై. ఫస్ట్ మేము దానిపైన దృష్టి పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే నేను ఎలక్షన్లో కూడా అనేకసార్లు చెప్పడం జరిగింది, మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా విద్యా, వైద్యం, పేదలకు మధ్యతరగతి వాళ్ళకు కావాల్సింది. అంటే ప్రైవేట్లో ట్రీట్మెంట్ కానీ చదువు, పిల్లలకు చదువు చెప్పుకునే పరిస్థితి ఉండదు కనుక వీటిపైన ప్రత్యేకమైన దృష్టి పెడతాం. తప్పకుండా త్వరలోనే ప్రభుత్వ హాస్పిటల్ విజిట్ ఉంది. నేను నిన్న వెళ్ళిన ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ దానిపైన కూడా నేను ఒక మీ అక్కడ మీడియా మిత్రులు చెప్పడం జరిగింది. 60% సెంట్రల్ ఫండ్ ఉంటే మోడీ గారి చిత్రపటం లేకుండా, అక్కడ ఫోటో లేకుండా మొత్తము 60-70% మన సీఎం ఫోటో ఉండడం మేము దాన్ని వ్యతిరేకించినాం. దాంతోపాటు హాస్పిటల్కి నేను వెళ్తే సూపరింటెండెంట్ లేరు, సండే ఉంది కదా, ఏదో అఫీషియల్ వర్క్ టూర్ మీద వెళ్ళిందని చెప్పడం జరిగింది. తప్పకుండా నేను చర్యలు తీసుకుంటాను. స్కూల్స్, హాస్పిటల్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్ హెడ్స్ తోటి ఒక మీటింగ్ పెట్టమని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడే ఒక లెటర్ ఇచ్చిన ఆ తర్వాత డిపార్ట్మెంట్ వైజ్ శాఖల పరంగా నేను మీటింగ్ పెట్టి ఎక్కడ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలుగుతూ ఉంది, ప్రజలకు ఆటంకం ఎక్కడ ఉంది సేవ చేయడానికి, అవన్నీ కూడా నేను రివ్యూ చేసి ఒక 1 మంత్లో మొత్తం క్లారిటీ వస్తుంది.
ఇంకోటి సార్, పిల్ల
పరిస్థితి ఇంతకుముందు గర్ల్స్ హై స్కూల్లో ఒక అమ్మాయి చనిపోవడం కూడా నేను చెప్పిన,
అదే అదే అదే.
చాలా ఘోరమైన పరిస్థితి. గవర్నమెంట్ స్కూల్ అది. మన ఊరు మన బడి అని చెప్పి ప్రైవేట్ వాళ్ళ దగ్గర డబ్బు దోసుకున్నారు తప్ప అభివృద్ధి మాత్రం చేయలేదు. నా దృష్టిలో ఇవన్నీ కూడా ఉన్నాయి. శాఖల వారీగా ఎక్కడ ఏముంది, చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది. ఎవరు ఎవరు అవినీతి పరులు ఉన్నా కానీ బయట పెట్టడం, వారిపైన యాక్షన్ తీసుకొని జరుగుతుంది లీగల్గా.
గ్రామ ఆఫీస్కి ఎప్పుడు వెళ్తే?
14th assembly ఉంది, దాని తర్వాత ప్రమాణ స్వీకారం.
గ్రామ.